ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దూసుకొస్తున్న మరో తుఫాను ఏపీలో మూడు రోజుల పాటు మళ్ళీ భారీ వర్షాలు అయితే పడనున్నాయి. ఏ ఏ ప్రాంతాల్లో ఈ వర్షాలు పడనున్నాయి ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీకి మరో తుఫాను ముప్పు, మూడు రోజుల పాటు మళ్ళీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అసలు ఏం జరిగింది చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తుఫాను ముప్పు పొంచి ఉన్నట్లు అమరావతి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లుగా ఈ సందర్భంగా వెల్లడించింది. అది ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడుతుందని స్పష్టం చేసింది. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం కొనసాగుతున్నట్లు వివరణ ఇచ్చింది వాతావరణ శాఖ. దీని ఎఫెక్ట్తో ఏపీలో నేటి నుంచి మూడు రోజుల పాటు మళ్ళీ వర్షాలు పడనున్నట్లు వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ముఖ్యంగా రేపటి నుంచి ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు పడతాయని పేర్కొంది. ఇక ఎల్లుండి నుండి బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, కృష్ణా జిల్లాల్లో కూడా మళ్ళీ వర్షాలు పడతాయని వెల్లడించింది. మంగళవారం అంటే ఇవాళ కూడా ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడతాయని స్పష్టం చేసింది అమరావతి వాతావరణ కేంద్రం. ఈ తరుణంలో ప్రజలు అలర్ట్గా ఉండాలని. ఇదిలా ఉండగా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చలి తీవ్రత ఏమాత్రం తగ్గడం లేదు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో చలి చుక్కలు చూపిస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో నాలుగు పాయింట్ ఆరు డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదైంది. కంటే ఆల్మోస్ట్ ఇంకొంచెం తగ్గితే నీరు గడ్డగట్టేస్తుంది. ఇటు శ్రీకాకుళం, ఎన్టీఆర్ జిల్లా, విజయనగరం, అనకాపల్లి, మన్యం జిల్లాలో కూడా పది నుంచి పదిహేను డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తెలంగాణలో చాలా ప్రాంతాల్లో ఐదు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఇటువంటి సమయంలో మరో తుఫాను హెచ్చరిక అయితే రావడం జరిగింది. మూడు రోజుల పాటు ఈ చలి తీవ్రతతో పాటు మళ్ళీ మూడు రోజులు వర్షాలు పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.